Beloved Vice Chancellor and Registrar Madam and other dignitaries on the dais, along with uh, Professor P. Haribabu, we are going to celebrate our distinguished guest, Professor Manuel Zakaria. So we are going to felicitate with a shawl and memento. So, so give your big applause. గట్టిగా చప్పట్ల శబ్దం రావాలి. అన్ని కోట్లు వస్తాయి మీరు గట్టిగా. నాకు తెలుసు, ఫార్మర్స్ కి ఉపయోగపడినటువంటి అతి కొద్ది మంది సైంటిస్టులో ప్రొఫెసర్ పి హరిబాబు గారు ఒకరు. All over and we got twenty crores from N A C funding agency during the period of our beloved registrar Doctor K Sunitha.
Accounts officer అయి ఉంటే బాగుండేది. అసిస్టెంట్ రిజిస్ట్రార్ కాదు.
అక్కడ కూడా right now I'm working in admin, sir.
Always talking about money. సమృద్ధిగా ఉన్నాయి. రాష్ట్ర విభజన తర్వాత జలవనరుల మీద దృష్టి పెట్టడంతో పాటుగా మనకున్నటువంటి అపారమైనటువంటి సముద్ర తీర ప్రాంతాన్ని మన ఆర్థిక అభివృద్ధికి ఉపయోగించుకోవాలని ప్రభుత్వాలు ప్రయత్నం చేస్తున్నాయి. ప్రస్తుత ముఖ్యమంత్రి గారు కూడా Blue Economy అనే దాని మీద బాగా దృష్టి పెట్టి ఈ తీర ప్రాంతాన్ని ఆర్థిక అభివృద్ధికి ఏ విధంగా మలుచుకోవాలని చెప్పి కృషి చేస్తున్నారు. దానిలో భాగంగానే ఇవాళ Vikrama Simhapuri University తీర ప్రాంతానికి దగ్గరగా ఉన్నటువంటి యూనివర్సిటీ, తర్వాత చుట్టుపక్కల ఎన్ఐఓ ఇతర కేంద్ర సంస్థలతో కూడా కలిసి వారు సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ ఈ బ్లూ ఎకానమీకి తోడ్పాటుగా ఉండేటువంటి కార్యక్రమాలు చేయటం కోసం, విద్యార్థుల్ని దీనిలో నిపుణులుగా చేయటం కోసం ఈ inter disciplinary present vice chancellor గారు అభి అభివృద్ధి కోసం చేస్తున్నటువంటి ముఖ్యమైన కృషి ఏంటంటే మన శ్రీనివాసరావు గారు, అది ఇంటర్ డిసిప్లినరీ. ఏ ఒక్క డిపార్ట్మెంట్ వల్ల ఈ అభివృద్ధి సాధ్యం కాదు కాబట్టి అన్ని రకాల డిపార్ట్మెంట్లు మనకి ఇప్పుడు ఒక బిల్డింగ్ కట్టుకునేటప్పుడు సివిల్ ఇంజనీర్ దగ్గర నుంచి టాపీ మేస్త్రి దగ్గర నుంచి ఎలక్ట్రీషియన్స్ ఎలా అయితే ఉంటున్నారో అన్ని రకాల వ్యక్తులు కలిస్తే తప్ప ఈ బ్లూ ఎకానమీలో ఉన్నటువంటి అభివృద్ధిని మనం తెచ్చుకోలేం, మన వాకిట్లోకి తెచ్చుకోలేమన్న ఉద్దేశంతో ఈ కండలేరు క్రీక్ దగ్గరకు వస్తున్నటువంటి కృష్ణపట్నం పోర్టులో అనేక రకాల వ్యాపార సంస్థల ద్వారా పోర్టుకి షిప్లు వస్తున్నాయి. ఆ షిప్పులు రావడం వల్ల పర్యావరణానికి ఎటువంటి ఇబ్బందులు ఉన్నాయా అనేది అర్థం చేసుకోవటం, తర్వాత పర్యావరణ అభివృద్ధి కోసం కూడా మడ అడవుల్ని పెంచుకోవటానికి కూడా ఈ Blue Economy అనేది అన్నింటినీ కలుపుకొని రాబోయే రోజుల్లో ఈ విక్రమసింహ యూనివర్సిటీ అనేటువంటిది ఈ నెల్లూరు చుట్టుపక్కల ప్రాంతానికి ఈ బ్లూ ఎకానమీలో కీలకమైన పాత్ర పోషించడానికి రెండు రోజుల సెమినార్ అనేటువంటిది విజయ్ గారి ఆధ్వర్యంలో చక్కటి పాత్ర పోషించగలిగితే తొలిమెట్టు కింద మనం భావించవచ్చు.
Gaining knowledge from uh, different subjects and also the technical courses like A I and machine learning. So A I and machine learning, these are the two tools which are inevitable for present day scientists working across the disciplines. And the participation of uh, experts in this conference and their uh, uh, wisdom of uh, knowledge sharing with the participants will be immensely helpful for the young budding researchers to choose marine biology as their career. And very soon uh, in this university, we are going to have a very good laboratory with the support of uh, N I O T, National Institute of Ocean Technology, Chennai, which is uh, uh, further assisted by uh, the Ministry of Earth Sciences.